ఓల్లా జరంతా రావుర్రి, జరంతా జరంతా మా వీడియోలు కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. ఏంటి ఇంత పెద్ద గిన్నె పెట్టి ఏం ప్రయోగం చేస్తున్నా అనేసి చూస్తున్నారా? అదేనుల్లా, ఎక్కడ చూసినా కూడా ఈ మధ్య తెగ వైరల్ అయిపోతున్నాయి, ఎక్కడ చూసినా కూడా అదే వీడియోలు కనిపిస్తున్నాయి కదా. అదే వడియాలు అయితే చేస్తున్నాను. ఇంతకుముందు వేసిన వడియాల్లాగా కాకుండా డైరెక్ట్ గంటతో పోస్తారు కదా వడియాలు, గయ్యి అయితే ఎత్తానా. ఇక బియ్యం పిండి వడియాలు ఇవైతే గన్నికే ఇక పొద్దు పొద్దున్నే స్టార్ట్ చేసేసిన. నిన్న రాత్రిలో అయితే పైన పడుకున్నాం కదా, ఇక పొద్దున్నే మేలుకి వచ్చేసింది. అందుకే ఈ బియ్యం పిండి వడియాలు అయితే నానబెట్టాల్సిన అవసరం ఏం లేదు, డైరెక్ట్ చేసే కదా అన్నట్టుగా ఇంకా కిందికి రావగానే ఫస్ట్ అయితే లేసుడే గిదే స్టార్ట్ చేసిన. ఎందుకంటే సాయంత్రం లోపు ఎండకి ఎండిపోతాయి కదా, మళ్ళీ ఎండ రాకముందుకే బిల్డింగ్ మీద కూడా పోసేస్తే మంచిగా ఉంటుంది కదా అన్నట్టుగా ఇంకా స్టార్ట్ చేసేసినాను. ఇక మా మమ్మీనైతే పూరి కోసము, పూరి కర్రీ కోసము ఇక్కడ ఆనియన్స్ అయితే కట్ చేసేస్తుంది.
ఇంక
ఇవాళ టిఫిన్ అయితే puri with puri curry. Puri curry అంటే శనగపిండితో చేస్తారు కదా అదే. ఇక మా మమ్మీ వాళ్ళకైతే పొద్దున్న లేవగానే చాయ్ అయితే మస్ట్. ఇక మా మమ్మీకి అయితే లోటెడ్ చాయ్ ఉండాలి, చాయ్ లేకపోతే తలకాయ పని చేయదే నాకు అనేసి అంటది. గంటకోసారి పోయి చాయ్ అయితే తాగుతుంది కంపల్సరీ. అక్కడ పెద్దగా కనిపిస్తుంది గలాసు, అదైతే మా మమ్మీ గలాస్. మా మమ్మీకి అయితే పూరి చేయవే అంటే నేను మర్చిపోయినా అనేసి అని ఉండే, నేను చేయక చాలా రోజులు అవుతుందని. మా మమ్మీ అయితే ఈస్ట్ కోటి వెస్ట్ కోటి పోతుంది. ఇక ఒక పక్క పూరి కర్రీ చేసుకుంటూ, ఒక పక్క పూరీలు రాకుతూ, ఇంకొక పక్క పూరీలు కాలుస్తూ అన్నీ నేనే చేసుకుంటున్నా. అమ్మో ఎండకైతే లోపల చూడాలి ఇక కిచెన్లో, ఇక మామూలు ఉడకపోతే కాదు అదైతే. అమ్మో దేవుడా టార్చర్, ఆయిల్ నుంచి ఇంకా హీట్ వచ్చుడు, చుక్కలు కనిపించినాయి నాకైతే. అటుపక్క వడియాల పిండి, అటుపక్క పైన ఇంకా వడియాలు పోసి రావాలి, ఇంక ఇది పెద్ద టాస్క్. పూరి కర్రీ చేసినాక వాళ్ళు తిన్నాక వడియాలు పోయడానికి పైకి వచ్చి వడియాలు అయితే పోసిన. గంత పిండి వేస్తే గిన్ని వడియాలు అయితే అయినాయి, మంచిగానే అయినాయి అనుకోవాలి. ఎండినాక ఎట్లుంటుందో చూడాలి మళ్ళీ. పోయానైతే మంచిగానే పోసిన వడియాలని అయితే. గిట్ల పోసే వడియాలు కాటన్ క్లాత్ మీద పోస్తే ఓమానంగా రావట, తీసేటప్పుడు నీళ్లు చల్లుకుంటావో పెద్ద కథ ఉంటుంది. ఇక మా మమ్మీని తీపిద్దామంటే మా మమ్మీ నాకంటే అటు మా మమ్మీ తీయడం ఇంత రాదు. అందుకే ఇక ప్లాస్టిక్ దాని మీద పోతే ప్లాస్టిక్ కవర్లు మంచిగా కాదు కదా ఇక హెల్త్కు. ఇక గట్లనే మాకు లెక్కనైతే ఒక సలహా ఇచ్చింది, బియ్యం బత్తలు ఉంటాయి కదా గవిటిని అయితే కట్ చేసి పొయ్యి అంటే గవిటిని కట్ చేసి కడిగి గవిటి మీద అయితే పోసిన. ఎండ అయితే బందోబస్తుగా కొడుతుంది. ఇక మా రియోనైతే వచ్చేసిండు, ఇద్దరు కలిసి చూడంటారు ఇక టీవీ చూస్తారు. రియో ఏ చైర్లో కూర్చుంటే మహాగాడికి అదే చైర్ కావాలంటది. అక్కడ నుంచి లేచి రియోని వేరే దగ్గర కూర్చోబెడితే మళ్ళీ అక్కడికే పోయి కూర్చుంటది. చిన్నపిల్లలు అంతే కదా, ఒక్కరు ఏది ముట్టుకుంటే ఒకరు ఏది పట్టుకుంటే గదే కావాలంటారు, వాళ్ళకి ఇచ్చింది వద్దంటారు. ఇక అట్లుంటది వీళ్ళతోటైతే. ఇక వీళ్ళైతే గిట్ల సైలెంట్ కూర్చోవాలంటే మన పనులు కావాలంటే వీళ్ళకైతే బొమ్మలు పెట్టాల్సిందే. ఇక లేకపోతే మనల్ని ఏడ పని చేసుకొని ఇస్తారు చెప్పండి. ఎక్కువ పని ఉన్నప్పుడైతే నేను గిదే పని చేస్తా, బొమ్మలు పెట్టి కూర్చోబెడతా. ఎంత బొమ్మలు పెట్టినా కూడా ఇప్పుడు బొమ్మలు అయితే అస్సలు చూడట్లేదు, నా చుట్టే తిరుగుతుంది మా మహా.
ఇంకా మా మహా కంటే ఎక్కువ మా రియో ఇక నా చుట్టూ తిరుక్కుంటా ఎన్ని క్వశ్చన్స్ ఎత్తాడో, అమ్మో మామూలు క్వశ్చన్స్ అయితే ఇయ్యడు. ఇక నేనైతే మ్యాంగో జ్యూస్ చేసినాను కదా, ఐస్ క్రీమ్ చేశాను అనమాట. ఇంకా ఈ మూడైతే పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకటైతే డాడీకి ఇచ్చిన, ఒకటి రియోకి ఇచ్చిన, ఒకటి మహాకి ఇచ్చిన. కానీ మహా నాకు తినేయలేదు, నేనే సగం తినేసినాను. అట్లా 2 సార్లు అట్లా నోట్లో పెట్టి తీసిన, నేనే తినేసినాను. రియో ఒకటి తిన్నాడు, ఇంకా డాడీ ఒకటి తిన్నాడు. ఇక నిన్న తీసుకొచ్చిన ఫిష్ ఉండే కదా, ఎట్లాగో నిన్న తలకాయ కూరనే వండినాం కదా సాయంత్రం అని ఫిష్ ముక్కలు అయితే కొన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టినాను అనమాట. ఇక దాన్నే దగ్గరికి అయితే ఫ్రై చేసేసినాను. ఇక ఈరోజు అయితే ఆఫ్టర్నూన్ లంచ్లోకి వైట్ రైస్ విత్ చేపల కూర. మధ్యాహ్నం అయితే అన్నం తిన్నాక మా వాళ్ళు మంచి స్లీప్ వేసిర్రు. ఇక వాళ్ళు పడుకున్న గ్యాప్లో నాకు ఏం చేయాలో అర్థం కాక, నాకు అస్సలు నిద్ర పట్టదు మధ్యాహ్నము, ఏం చేయాలో అర్థం కాక బనానా కేక్ అయితే చేసిన. ఇక మమ్మీ వాళ్ళు కూడా తింటారు కదా అన్నట్టుగా. ఇవైతే ఈవినింగ్ అనమాట, 5 అట్లా అవుతుంది. అంటే కేక్ చేయడం అప్పటికి స్టిల్ కంప్లీట్ కాలేదు, అది ఓమనంగా కావట్లేదు. చూడండి ఇక మామిడి పండ్లైనా తిందాం అనేసి వాటర్లో అయితే వేసి పెట్టినాను. అంటే హాఫ్ అన్ అవర్ ముందే వేసి పెట్టినాను వాటర్లో. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. మొన్న చూసినప్పుడు అంటే లాస్ట్ వ్లాగ్లో చూసినప్పుడు అయితే ఎట్లున్నాయి కచ్చకాయలు కదా, 2 డేస్కే చూడండి ఎంత మంచిగా వండినాయో. అబ్బా టేస్ట్ అయితే ఎంత బాగుంటాయో తెలుసా. ఇవైతే మామిడి కొబ్బరి రసాలు అంటారు, చాలా బాగుంటది. ఇక మన లాంగ్వేజ్లో చెప్పుకోవాలంటే ఇవి ఆర్గానిక్ మ్యాంగోసే, ఏది మందు కొట్టకుండా పండించిన మామిడి పళ్ళు ఇవి. ఆర్గానిక్ మామిడి పండ్లు ఈ ఇయర్ అయితే ఫుల్గా తినేసిన నేనైతే. ఫైనల్లీ కేక్ అయితే అయిపోయింది. మొన్న లాస్ట్ టైం చేసిన అప్పుడు వ్లాగ్ షూట్ చేయలే, బట్ ఆ రోజు అయితే మస్తు వచ్చింది. ఆ రోజు మమ్మీ వాళ్ళు లేకుంటుండే, నేను మా భగత్ నాకు లేకుండా మరీ తిన్నాడు తెలుసా కేక్ అయితే. బట్ ఈసారి అయితే అంత పర్ఫెక్ట్గా అయితే రాలే, క్వాంటిటీ కొంచెం పెంచిన కాబట్టిగా. ఇదైతే నైట్ అయితే 8 అవుతుంది. అన్ని పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాము, రైస్ కూడా కడిగి పెట్టేసినాం అనమాట. అంటే ఆన్ చేయలేదు, జస్ట్ కడిగి పెట్టేసినాము. ఇక బయటికి అయితే వెళ్తున్నాము, ఏమైనా తీసుకొద్దాము. అండ్ మమ్మీ కూడా వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు, నేను కూడా బయటికి తీసుకురాలేదు. మా రిలేటివ్స్ కూడా ఇక్కడే మాకు దగ్గరలో ఉంటారు కదా, వాళ్ళని కూడా కలిసినట్టు ఉంటుంది అనేసి బయలుదేరినాం అనమాట. మధ్యలోనైతే ఇంకా పానీపూరి అయితే తిన్నాము. మా మమ్మీకి అయితే పానీపూరి ఈ మధ్యలో ఫేవరెట్ అయిపోయింది. ఒకప్పుడు పానీపూరి తిన్నామంటే చీ నాకు తినరా అది అనేది. ఇప్పుడు మా మమ్మ అంతా మా మమ్మీ పానీపూరి తిందాం పాని తీసుకుపోయి మరి పానీపూరి అయితే తింటది. కొంచెం కొంచెం తినడం అయితే మా మమ్మీ పానీపూరిలో అప్డేట్ అయితే అయిపోయింది. అయితే ఇందాక మమ్మీ నేనైతే బయటికి వెళ్ళాం కదా, బయటికి వెళ్ళినప్పుడు మమ్మీనైతే కేసు గుడ్లు అయితే తీసుకుంది, మా అమ్మాయి కొనిచ్చారు. అండ్ గోంగూర కూడా తీసుకున్నాము. మా మమ్మీ వస్తే కంపల్సరీ మా మమ్మీ చేతితోటి గోంగూర పచ్చడి చేపించుకొని తింటా. మా మమ్మీ గోంగూర పచ్చడి అంత క్రేజీగా చేస్తుంది. గుడ్లు అయితే పెద్దగానే ఉన్నాయి, గలకేలైతే ఒకటి పగిలింది. అంటే మేము అక్కడ చూసుకోలేదు, వాళ్ళు చూడ్డానికి మంచిగా ఉన్నాయని తీసుకొచ్చినాం. మరి వాళ్ళు ఇచ్చినప్పుడు మంచిగా ఉన్నాయి, ఇంటికి తీసుకొచ్చినాక పగిలినాయో తెలియదు కానీ గలకేలైతే ఒకటైతే పగిలింది. ఇక ఒక్క గుడ్డు కోసం మళ్ళీ రిటర్న్ పోయి ఇయ్యలేం కదా నడుచుకుంటూ అని లైట్ తీసుకున్నా, ఆమ్లెట్ వేసుకుంటే అయిపోతుందని. గట్లనే మమ్మీ ఉల్లిగడ్డలు కూడా కొనిచ్చింది. ఇవైతే 100కి 5 kgs అంట.
ఇంకా నేనైతే చికెన్ అయితే తీసుకొచ్చిన అనమాట. ఎగ్స్ తీసుకున్న దగ్గరే చికెన్ తీసుకున్నాం, చికెన్ సెంటర్లోనే ఎగ్స్ తీసుకున్నాము. ఇంక ఇప్పటి వరకు అయితే హాఫ్ కేజీ చికెన్ అన్నట్టుగా హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ అనుకుంటా తీసుకొని వచ్చినాం. చికెన్కి అయితే మామూలుగా రేట్ లేదు అబ్బా, 280కి కేజీ అంట. వామ్మో బిభత్సంగా రేట్ ఉన్నది. ఇక ఏమో చూడాలి, శ్రావణం వరకు తగ్గిద్దేమో. శ్రావణంలో తగ్గితే మాత్రం కంపల్సరీ చికెన్ పచ్చడి పెట్టుకోవాలి. ఎందుకో చికెన్ పచ్చడి తినాలనిపిస్తుంది. ఎప్పుడు పెడదామన్నా కూడా నాకు పెట్టనీకి రాదు, పెట్టేటోళ్ళు అంటే సెట్ కాక పెట్టుకోవట్లేదు. కానీ కంపల్సరీ శ్రావణంలోనైతే చికెన్ పచ్చడి పెట్టుకోవాలి. అప్పుడు శ్రావణంలో చాలా మంది తిన్నారు కదా, అప్పుడు చికెన్కి రేటు తగ్గిద్దని నేను అనుకుంటున్నా. ఇక పనిలో పని గోంగూర తెంపి ఫ్రిడ్జ్లో పెడితే అయిపోతుంది కదా అన్నట్టుగా ఇక మా మమ్మీని అయితే కూర్చోబెట్టి గోంగూర తెంపమంటే ఇంకా మా మమ్మీ బయటనే కూర్చొని గోంగూర తెంపుతా అంటే మా మహాగాడు కూడా చూడండి కాస్త మా మమ్మీకి అయితే హెల్ప్ చేస్తాడు. మా మహా కూడా తెంపుతుంది గోంగూర. మా మమ్మీ డాడీ కూడా కారం మంచిగా తింటారు. మంచిగా తినడం కాదు అసలు, వాళ్ళు తింటేనే నాకు కారం కొంచెం అలవాటు అయింది. నాకంటే ఎక్కువ తింటారు. మా మమ్మీ అయితే పులుసు తింటుంది చికెన్లలో ఎక్కువ, ఫ్రై అవన్నీ తక్కువ తింటది. పులుసు ఘాటు ఉండాలనేసి అంటది, అందుకే చికెన్ అయితే పులుసు పెట్టినాను. చికెన్ కూర అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయినట్టే, ఇక తినాలి. ఇక మా ఆకిలక్కనైతే ఈ రోజు ఒక స్పెషల్ అయితే ట్రై చేసింది, caramel cake అంట. నేను ఫస్ట్ టైం వింటానా, ఫస్ట్ టైం అక్క చెప్తేనే విని పోయి యూట్యూబ్లో చూసినాను. ప్రాసెస్ అయితే పెద్దగానే అనిపించింది. అమ్మో మనతోటి కాదులే ఎందుకు మళ్ళీ ట్రై చేయడం అనేసి వదిలేసినాను. ఇక మా రియో బాబుకైతే దాన్ని చూడంగానే ఫుల్ ఎగ్జైట్ అవుతాడు. ఇట్లాంటివి చిన్న చిన్న వాటికి మస్తు ఎగ్జైట్ అవుతాడు. తినుడు తక్కువ ఉంటుంది, ఎగ్జైట్ అవ్వడు ఎక్కువ ఉంటుంది. కేక్ చూడనీకి మస్తు ఉందిలే, నిజం చెప్పుర్రి ఎట్లున్నది అనేది అయితే కామెంట్ చేయండి. నిజంగా చాలా బాగుంది, తింటే కూడా చాలా ఈజీ ప్రాసెస్ ఏనట. బట్ నన్ను అయితే అడగకండి ప్రాసెస్ పోస్ట్ చేయమని, ఎందుకంటే నాకు రాదు. అఖిలక్క కూడా యూట్యూబ్లో చూసే చేసింది. ఇక ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితేనైతే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని కాస్త సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.